కాళేశ్వరం పుష్కరాలకు తనకు ఆహ్వానం ఇవ్వకపోవడంపై స్పందించిన కాంగ్రెస్ ఎంపీ గడ్డం వంశీ కృష్ణ డబ్బు కంటే కులమే గొప్పదని నేర్చుకున్నాను కులానుసారంగా నాయకులు ఎలా ప్రవర్తిస్తున్నారో చూశాను నన్ను ఆహ్వానించకపోవడంతో బాధపడ్డాను రాజ్యాంగం ప్రకారం కులాలకు సంబంధం లేకుండా మనుషులు దేవస్థానాలను వెళ్ళొచ్చని మరొకసారి గుర్తు చేస్తున్నాను కాంగ్రెస్ ఎంపీ గడ్డం వంశీ సరస్వతి పుష్కరాల గురించి చెప్పాలంటే కొంచెం బాధ వేసింది మా హక్కుల కోసం పోరాడిన ప్రతి దళిత సంఘాలకు నేను శిరస్సు వచ్చి నమస్కరిస్తున్నాను ఎందుకంటే ఈరోజు చాలా ముఖ్యమైన విషయం నేర్చుకున్నాను నేను డబ్బు కంటే మరి చాలా విలువైనది ఒకటి కులం అని చెప్పి ఈ సందర్భంగా నేను అందరికీ తెలియజేస్తున్నాను ఇది నేను నేర్చుకున్నాను ఎందుకంటే కుల్లం బట్టి ఎట్లా ప్రవర్తిస్తున్నారు అని చెప్పి ఈరోజు మనకు తెలుస్తుంది అందుకనే ఈరోజు చాలా ముఖ్యము మన రాజ్యాంగంలో ఆర్టికల్ ఫోర్టీన్ ఈక్వాలిటీ టు ఎవ్రీబడీ ఆర్టికల్ ఫిఫ్టీన్ బి అండ్ ఆర్టికల్ సెవెంటీన్ అన్టబిలిటీ అగెయిన్స్ట్ ఇంకా రిలీజియస్ ప్లేసెస్ లో అందరికీ హక్కులు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మళ్ళొకసారి గుర్తు చేస్తూ ఈ పుష్కరాలకు వచ్చిన ప్రతి ఒక్కరికి మంచిగా వాళ్ళు భక్తులు క్షేమంగా వచ్చి వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తాను ధన్యవాదాలు